Welcome to Telugu Raithu dairy farm channel అండి. గత షార్ట్ వీడియోలో అయితే చెప్పినట్లు దూడలో నట్టల నివారణకు ఫైబర్జెన్ మరియు పెంటాస్ ప్లస్ వాడుతామండి. మూడు నెలల్లోపు దూడలకు అంటే పుట్టిన వారం నుంచి పది రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి, అట్లా మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి, నెలకోసారి నెలకోసారి మూడు నెలల పాటు వేయాలండి. ఫైబర్జెన్ అయితే టెన్ ఎంఎల్ ఎక్కించాలి చిన్న దూడలకు. అలాగే పెంటాస్ ప్లస్ అయితే దూడ సైజుని బట్టి fifteen M L to twenty M L అండి. అది త్రీ మంత్స్ దాటిన తర్వాత పెంటాస్ ప్లస్ వాడుకోవచ్చు. ఫైబర్జెన్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ముప్పై రూపాయలు ఉంటుంది ఎంఆర్పి. పెంటాస్ ప్లస్ వచ్చేటప్పటికి మనకి నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటుందండి. అంటే మెడికల్ షాప్లో అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మామూలుగానే ఇస్తారు జనరల్గా ఎంఆర్పి మీద, అది చూసుకోవచ్చు. అయితే దూడల నట్టల నివారణ అయితే నివారణ చేయకపోతే మట్టుకు కొంచెం నీరసంగా డల్గా ఉంటుందండి. నట్టల నివారణ చేసిన తర్వాత కరుగ్గా ఉంటాయి. అట్లాగే పెద్ద దూడలకు పెంటాస్ ప్లస్ వాడేటప్పుడు దూడ సైజుని బట్టి వాడటం అయితే చూసుకోండి. దూడలు అయితే యాక్టివ్గా ఉండటానికి నట్టల నివారణ కంపల్సరీ, లేకపోతే పేడ కూడా కొంచెం టైట్గా వేస్తుంటుంది. ఇది మీరు గమనించి దూడలకి నట్టల నివారణ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవటం అనేది ఉత్తమమైన మార్గం అండి. మూడు నెలలు దాటిన దూడలకైతే ఇద్దరు పట్టుకుని వేస్తే మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.